ధోని ధమాకాకి వాంఖడే స్టేడియం ఊగిపోయింది. చెన్నై ఫ్యాన్స్ మాత్రమే కాదు, ముంబై ఫ్యాన్స్ కూడా ధోని కొట్టిన సిక్సర్లకి సలాం కొట్టారు. అవును friends, MS Dhoni Hardik Pandya bowling ని చీల్చి చెండాడాడు. యాక్చువల్ గా చెన్నై టీం చివరి ఓవర్ రెండో బంతికి డారెల్ మిచెల్ వికెట్ ని కోల్పోయింది. ప్యాడ్స్ ఇంకా హెల్మెట్ తో రెడీగా ఉన్న జడేజాను ఆపి మళ్ళీ ధోని గ్రౌండ్ లో అడుగు పెట్టేశాడు. ఇక ధోని బ్యాట్ పట్టుకుని రావడం ఆలస్యం, ఫ్యాన్స్ అరిచే అరుపులకి స్టేడియం మొత్తం దద్దరిల్లిపోయింది. ఇక వారి ఆనందాన్ని వెయ్యింతలు చేసేలా ధోని విధ్వంసం కొనసాగింది. ఎంఎస్డి తానెదుర్కొన్న ఫస్ట్ బంతినే ఓవర్ లాంగ్ ఆఫ్ వైపు భారీ సిక్సర్ బాదేశాడు. సెకండ్ బంతికి ఓవర్ లాంగ్ ఆన్ వైపు ఫ్లాట్ సిక్స్ బాదేశాడు. ఇక మూడవ బంతికి ఈసారి ఓవర్ స్క్వేర్ లెగ్ వైపు మరో భారీ సిక్సర్ బాదేశాడు. ఇలా హ్యాట్రిక్ సిక్స్లు, ఎంఎస్ ధోని హ్యాట్రిక్ సిక్స్లు చూసి పిచ్చెక్కిపోని ఫ్యాన్ ఉండడు, గంతులెయ్యని క్రికెట్ అభిమాని ఉండడు. చివరి బంతికి కూడా భారీ షాట్ కి యత్నించాడు. బట్ ఇన్సైడ్ ఎడ్జ్ తగలడంతో రెండు పరుగులు మాత్రమే లభించాయి. దీంతో ధోని కేవలం నాలుగు బంతుల్లోనే ఇరవై పరుగులు దంచి పడేశాడు. ఏం బ్యాటింగ్ ధోని బాయ్, నీ హిట్టింగ్ కి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. ఏమంటారు ఫ్రెండ్స్, ధోని కొట్టిన సిక్స్లను నాలాగా నిజంగా మీరు ఎంజాయ్ చేస్తుంటే మాత్రం వీడియోకి ఓ లైక్ కొట్టండి. అలాగే లేటెస్ట్ ఐపీఎల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.